హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మామూలుగా మోడల్స్ అన్ని ఎక్కువగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి డిజైన్ చేస్తాం కదా. క్రాస్ కట్ బ్లౌజ్కి మోడల్ బ్లౌజెస్ని డిజైన్ చేయాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి, ఈ నెక్ బ్రాడ్ రాకుండా మామూలుగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఈ నెక్ పెద్ద సైజ్ బ్లౌజ్కైనా చిన్న సైజ్ బ్లౌజ్కైనా బ్రాడ్ రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, పేపర్ క్యాన్వాస్ ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ డోరీస్ నాలుగు డోరీస్ కావాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ దగ్గర డోరీస్ వస్తాయి, బ్యాక్ సైడ్ మామూలుగా థ్రెడ్స్ ఇస్తాము. అందువల్ల నాలుగు డోరీస్ రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ని, కాజా బెల్ట్ని బ్యాక్ సైడ్ ఇక్కడ పైపింగ్ వద్దన్నారు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ నెక్కి పైపింగ్ ఇవ్వట్లేదు, బ్యాక్ సైడ్ పైపింగ్ ఇస్తే బాగుండదు కాబట్టి బ్యాక్ సైడ్ నెక్ దగ్గర మెడ పీస్ అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ సైడ్ ఏమో పాట్ నెక్, ఫ్రంట్ సైడ్ ఈ డిజైనర్ నెక్ వస్తుంది. ఈ డిజైనర్ నెక్కి బ్రాడ్ రాకుండా ఏ విధంగా మనం పేపర్ క్యాన్వాస్ రెడీ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ని రెడీ చేద్దాము. ఈ బ్యాక్ పార్ట్ని రెడీ చేయడం కోసం బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. క్రింది వైపున నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే ఇస్తారో అదే ఖర్చుతో నీట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఒక కుట్టు వేసుకొని ఈ విధంగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో రబ్ చేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. ఈ బెల్ట్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ మీరు డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇక్కడ నీట్గా ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ మీరు డాట్స్ని స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా, అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మన బాడీకి మధ్యలోకి డాట్స్ అనేది వస్తాయి. అలాగే బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి డాట్స్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ రెండు ఒకే హైట్ ఉండాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ అయినా వేసుకోండి, లేదా మీరు రఫ్ స్టిచ్ వేయలేము అంటే థ్రెడ్ కొంచెం ఉంచేసి కట్ చేసేయండి. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా అదే హైట్ వచ్చేలా క్రాస్గా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకొని ఈ విధంగా డాట్స్ని అయితే స్టిచ్ వేసుకోండి. ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేయడం వలన ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది కదా, ఆది బ్లౌజ్ నుంచి బ్యాక్ పార్ట్ లూజ్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇన్విజిబుల్గా అయినా మీరు పైపింగ్ కావాలి అంటే వేసుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర పైపింగ్ వేయట్లేదు, అందువల్ల బ్యాక్ పార్ట్ నెక్ కూడా పైపింగ్ అయితే వేయట్లేదు ఫ్రెండ్స్. అందువల్ల మెడ పీస్ని స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ తిప్పి కూడా కుట్టుకోవచ్చు, కానీ క్లాత్ చాలా సెన్సిటివ్గా ఉంది, అంటే సిల్క్ క్లాత్ కదా, తిప్పి స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ బాగుండదు. అందువల్ల మెడ పీస్ తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు, స్ట్రైట్ పీస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. స్ట్రైట్ పీస్తో మెడ పీస్ని స్టిచ్ వేయడం వలన చాలా నీట్గా ఉంటుంది. అంటే క్యాన్వాస్తో మనం బ్యాక్ నెక్ని డిజైన్ చేసినంత ఫినిషింగ్ వస్తుంది. అందువల్ల నేను స్ట్రైట్ పీస్ తీసుకొని ఇక్కడ నెక్ రౌండ్ నెక్లో ఉంది కాబట్టి అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే స్ట్రైట్ పీస్కి సాగే నేచర్ ఉండదు కాబట్టి ఇలా పీస్ని అక్కడక్కడ ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో మనం స్టిచ్ వేయడం వలన మెడ పీస్ చాలా నీట్గా ఉంటుంది. మనం హెమ్మింగ్ వేయడానికి బాగుంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. అందువల్ల ఈ కార్నర్స్ దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసి ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. లేదంటే నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. మనం కటింగ్లో పావించి ఖర్చు ఇస్తాం కదా, అదే ఖర్చు తీసుకుంటూ ఇలా నీట్గా మెడ పీస్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు పావించి ఖర్చు తీసుకున్నాం కదా, మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో ఇలా క్రాస్గా టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇచ్చేటప్పుడు స్ట్రైట్గా ఇవ్వకూడదు. ఇలా క్రాస్గా టక్స్ ఇవ్వడం వలన ఈ మెడ పీస్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట రైట్ సైడ్కి. ఇలా ఖచ్చితంగా క్రాస్గా ఇవ్వండి, పట్టినట్టు లేకుండా చాలా నీట్గా మనకి ఈ కట్స్ దగ్గర ఈ నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పై వైపున నెయిల్తో రబ్ చేసుకొని ఈ మెడ పీస్ చివరికి స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ క్లాత్ పైన స్టిచ్ రాకూడదు, మెడ పీస్ పైన మాత్రమే స్టిచ్ రావాలి. ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకొని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసి హెమ్మింగ్ వేసుకున్నారనుకోండి, బ్యాక్ నెక్ షేప్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ నెక్ని పేపర్ క్యాన్వాస్తో ఎలా రెడీ చేసుకోవాలి. నెక్ బ్రాడ్ రాకూడదు, అలానే క్లోజ్ అయినట్టుగా రాకూడదు. పెద్ద సైజ్ బ్లౌజ్కైనా చిన్న సైజ్ బ్లౌజ్కైనా ఈ నెక్ మరీ ఎక్కువ బ్రాడ్ రాకుండా అలానే క్లోజ్ అయినట్టుగా రాకుండా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా రావాలి. మనం వంగినప్పుడు నీట్గా ఉండాలన్నమాట. అలా రావాలి అంటే ఈ నెక్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నెక్ వెడల్పు అలాగే నెక్ డీప్ని ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి డీప్ ఎక్కువ ఇవ్వట్లేదు. మామూలుగా పెద్ద సైజ్ బ్లౌజెస్, మీడియం సైజ్ బ్లౌజెస్కి ఇక్కడ నెక్ డీప్ అనేది కొంచెం ఇవ్వండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. నేనైతే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్ డీప్ ఆరున్నర ఇంచెసే ఇచ్చాను. మీడియం సైజ్ బ్లౌజెస్, పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే ఏడు ఏడున్నర ఇంచెస్ వరకు ఇవ్వండి, బాగుంటుంది. మనం శారీతో కవర్ చేసుకుంటాం కాబట్టి. నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచెస్ ఉంది, ఖర్చు పావు ఇంచు ఉంది కదా, కాబట్టి ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. రెండున్నర ఇంచెస్ నెక్ వెడల్పు, నెక్ డీప్ ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. క్రింది వైపు నుంచి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ లేదా నెక్ డీప్ ఎక్కువ ఉందనుకోండి, మూడు మూడున్నర ఇంచెస్ వరకు కూడా క్రింది వైపు నుంచి మార్క్ చేసుకోవచ్చు. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని కరెక్ట్గా ఆ మార్కింగ్ దగ్గరికి కర్వ్డ్ స్కేల్తో ఇలా కొంచెం కర్వ్ షేప్లో మార్క్ చేశాను. రెండున్నర ఇంచెస్కి మధ్యలో ఇలా ఒక మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ముప్పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. మీకు బ్రాడ్ ఎక్కువ కావాలి అని అంటే ఒకటి ఒకటిన్నర రెండు ఇంచెస్ వరకు కూడా ఈ బ్రాడ్ అనేది ఇవ్వచ్చు. ఇక్కడ మరీ బ్రాడ్ అనేది ఎక్కువ ఇవ్వకూడదు. ఇప్పుడు నేను ప్లేస్ చేసే ఈ కర్వ్డ్ స్కేల్ దగ్గర మాత్రం మీరు ఎక్కువ బ్రాడ్ ఇచ్చారు అంటే ఫ్రంట్ పార్ట్ అంతా ఓపెన్ అయినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ బ్రాడ్ అనేది మనం తగ్గించాలి. ఇక్కడ మీరు స్ట్రైట్గా అయినా ఇలా మార్క్ చేసుకోవచ్చు, కానీ బ్రాడ్ ఎక్కువ అనిపిస్తుంది. అందులో నేను డిజైన్ చేసే ఈ బ్లౌజ్ అనేది చాలా చిన్న సైజ్ బ్లౌజ్, అందువల్ల బ్రాడ్ తక్కువ వచ్చేలా ఇలా కర్వ్డ్ స్కేల్తో మార్క్ చేశాను. అలాగే ఈ నెక్ కూడా ఎక్కువ బ్రాడ్ రాకుండా లోపలి వైపుకి ఇలా పావించ్కి మార్క్ చేసి ఈ కర్వ్డ్ స్కేల్తో ఈ విధంగా మార్క్ చేస్తే నెక్ క్లోజ్ అయినట్టుగా ఉండదు, అలానే బ్రాడ్ లేకుండా ఉంటుంది. పెద్ద సైజ్ బ్లౌజెస్కి అయితే ఈ లోపల వైపుకి మార్క్ చేయాల్సిన పని లేదు. నేను డిజైన్ చేసేది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి లోపల వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ దగ్గరికి బయట వైపుకి మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ కూడా కలిపేసి చుట్టూ ముప్పావు ఇంచు కానీ ఒక ఇంచు కానీ ఇలా ఖర్చు ఇచ్చేసి మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ పేపర్ క్యాన్వాస్ని అయితే కట్ చేసుకోవాలి. ఓకేనా? అంటే ఇది మనం ఫోల్డ్ చేసి హెమ్మింగ్ వేయడానికి ఖర్చు అన్నమాట. ఇప్పుడు నేను ముందు వైపుకి అంటే పావు ఇంచు ముందు వైపుకి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్కి నీట్గా ఇలా కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు పేపర్ క్యాన్వాస్ అటు ఇటు కదలకుండా కట్ చేయండి, లేదంటే ఒక సైడ్ నెక్ కరెక్ట్గా వస్తుంది, సెకండ్ సైడ్ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. అందువల్ల ఇలా ఫ్లోర్ మీద కానీ లేదా ఇలా క్రింది వైపున ప్లేస్ చేసి నీట్గా ఇలా కట్ చేసేయండి. రెండు వైపులా నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఓకేనా? ఇది front open blouse, cross cut blouse కాబట్టి ఫ్రంట్ సైడ్ ఇలా ఓపెన్ చేసుకోండి. పేపర్ క్యాన్వాస్ మీద నీట్గా ప్లేస్ చేసి ఐరన్ చేసుకొని క్రింది వైపున హెమ్మింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ లైనింగ్ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ పేపర్ క్యాన్వాస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసి ఇక్కడ థ్రెడ్ని ఇక్కడ we cut shape ఉంది కదా, అక్కడ ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. అంటే రాంగ్ సైడ్కి ఖర్చు వెళ్ళిపోతుంది అనమాట. క్రింది వైపున రఫ్ స్టిచ్ వేయకుండా ఈ థ్రెడ్ అంటే ఈ డోరీ ఖర్చు ఇన్విజిబుల్గా వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసి మనం పేపర్ క్యాన్వాస్ పక్కనే ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ పావించి ఖర్చును ఉంచుకొని నీట్గా ఇలా కట్ చేసి ఇప్పుడు టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇచ్చేటప్పుడు కూడా మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ ఇవ్వండి. ఇలా నీట్గా టక్స్ ఇచ్చేయాలి. ఇప్పుడు రైట్ సైడ్కి టర్న్ చేసుకొని ఇప్పుడు థ్రెడ్ అనేది అంటే ఈ డోరీ ఉంది కదా, ఈ డోరీ రైట్ సైడ్కి ఖర్చు కనిపించకుండా ఇన్విజిబుల్గా వచ్చేస్తుంది. ఈ we cut shape దగ్గర కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ థ్రెడ్తో గట్టిగా లాగాము అంటే. ఇప్పుడు ఒకసారి ఐరన్ చేసుకున్నా ఓకే, నీట్గా నెయిల్తో రబ్ చేసుకుని పై వైపున ఒక కుట్టు వేసుకోండి.
ఈ we cut shape ఉంది చూసారా, అక్కడ షేప్ పర్ఫెక్ట్గా రావాలి అంటే సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇంతే, సూదిని లోపల ఉంచేసి అంటే ఈ క్లాత్ లోపల పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకుని ఇలా నీట్గా పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. చూసారా నెక్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు నెక్ బ్రాడ్ రాకుండా ఉండాలి అంటే ఈ నెక్ని ఈ విధంగా డిజైన్ చేసుకోండి. ఏ మాత్రం ఇక్కడ బ్రాడ్ ఎక్కువ ఇచ్చారు అంటే ఫ్రంట్ అంతా ఓపెన్ అయిపోయి బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ షోల్డర్ దగ్గర క్లాత్ పైకి లేచినట్టుగా ఉంటుంది ఈ నెక్కి మాత్రం. కాబట్టి ఇలా డిజైన్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మోడల్ బ్లౌజెస్ వేసుకోవాలి అని ఉంటుంది, కానీ నెక్స్ ఇలా బ్రాడ్ ఉన్నాయనుకోండి ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా టిప్స్ని పాటిస్తూ స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి రెండున్నర ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు ఒక ఇంచు తీసుకున్నాను. బస్ట్ తక్కువ అలాగే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలంటే ఇలా కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి, లేదు షార్ప్గా కావాలి అంటే క్రాస్గా లైన్ లాగా స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ కోసం రెండు పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. మూడో డాట్ని ఇలా క్రాస్గా అంటే ఒకటో డాట్కి క్రాస్గా టేప్ని ప్లేస్ చేసి మూడు ముప్పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఈ మూడు డాట్స్కి మధ్యలో ఒకటి పావు ఇంచెస్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నది బాగా సిల్క్ క్లాత్ అనమాట, జారిపోతూ ఉంది. డాట్స్లోకి క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే ఇక్కడ నేను లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదనే ఒక స్టిచ్ వేసుకోండి ఫస్ట్, ఓకేనా. ఇలా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన లైనింగ్ ఒరిజినల్ క్లాత్ రెండు క్లోజ్ కరెక్ట్గా డాట్లోకి వెళ్తాయి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక స్టిచ్ వేశాను కదా, క్లాత్ని ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ నేను డాట్ కోసం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, అదే మార్కింగ్ పైన ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా నీట్గా డాట్స్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. మీరు రెండు స్టిచ్చెస్ అయినా వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఈ డాట్లోకి ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే మనకి ఖర్చు కనిపించకుండా ఇన్విజిబుల్గా ఈ క్లాత్ అనేది పైకి వెళ్ళిపోతుంది. రెండో డాట్ కోసం పావించి ఖర్చుతో నేను ఆల్రెడీ మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోండి. అలాగే మూడో డాట్ని కూడా క్లాత్ని ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి మనం మధ్యలోకి స్టిచ్ వేస్తున్నాం కదా, ఆ స్టిచ్ కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ అయ్యేలా ప్లేస్ చేసుకొని పావించి ఖర్చుతో ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఇలా నెయిల్తో రబ్ చేయడం వలన డాట్స్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ నెక్ని అలాగే డాట్స్ని స్టిచ్ వేశాక షేప్ బెల్ట్ని యాడ్ చేసుకుందాం. షేప్ బెల్ట్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో ఇలా ఒక పావు ఇంచుకి ట్రయాంగిల్ షేప్లో ఇలా మార్క్ చేసుకొని, అంటే ఓన్లీ షేప్ బెల్ట్కు మాత్రమే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్లూ కలర్తో మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ని వదిలేసి అక్కడి నుంచి మనం ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన చాలా నీట్గా ఉంటుందన్నమాట. షేప్ బెల్ట్ ఎక్కువ తక్కువలు రాదు, ఫ్రంట్ పార్ట్కి సమానంగా షేప్ బెల్ట్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చిన్న టిప్పే, బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు ఖర్చు ఎంతైతే ఇస్తారో, నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా నీట్గా రబ్ చేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ అయినా వేసుకోండి. చూసారా ఎంత నీట్గా స్ట్రైట్గా వచ్చిందో. ఇప్పుడు మీరు కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ క్లాత్ను మాత్రం కట్ చేయకూడదు, ఓన్లీ షేప్ బెల్ట్ క్లాత్ని ఇలా ట్రిమ్ చేసుకోండి, కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే. ఓకేనా? ఇక్కడ మీరు ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఏ మాత్రం తగ్గించినా ఫ్రంట్ పార్ట్ షేప్ అవుట్ అయిపోతుంది. ఈ ఒక్క విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ కాజా బెల్ట్ కోసం నాలుగు ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. మధ్యలో రెండు ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి పావు ఇంచి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ క్లాత్ని క్రింది వైపున ఖర్చు హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు ఉన్నా పర్వాలేదు, ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఫోల్డ్ చేసిన ఈ కాజా బెల్ట్ క్లాత్ అనేది ముప్పావు ఇంచుకి ఒక పాయింట్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు, వన్ ఇంచ్కి ఒక పాయింట్ తక్కువ ఉండాలి. ఆ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. పై వైపున ఇక్కడ నెక్ని స్టిచ్ చేశాను కదా, అందువల్ల ఈ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చును ఉంచుకొని ఇలా నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. మామూలుగా మనం మెడ పీస్ని స్టిచ్ చేయకపోతే ఇక్కడ కట్ చేసేసి నెక్స్ట్ మనం మెడ పీస్ని స్టిచ్ వేసుకుంటాం. కానీ ఇక్కడ నెక్ రెడీ అయిపోయింది కదా, అందువల్ల ఈ క్లాత్ని అంటే ఈ కాజా బెల్ట్ క్లాత్ని నీట్గా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇలా మనం కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. క్రింది వైపును కూడా ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక సైడ్ కాజా బెల్ట్ని, సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ని రెడీ చేసుకున్నాం కదా. ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆది బ్లౌజ్ నుంచి hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఇలా స్కాలప్ బార్డర్ ఉన్నప్పుడు మనం లైనింగ్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. లైనింగ్ కటింగ్ చేసేటప్పుడు ఎంత ఖర్చు అయితే ఇస్తామో ఆ ఖర్చుకి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఈ లైనింగ్ని ప్లేస్ చేసేటప్పుడు ఈ కట్స్ దగ్గర అంటే మధ్యలో రెండు కట్స్కి మధ్యలో గ్యాప్ ఉంది చూసారా, ఆ గ్యాప్ దగ్గరికి ఈ లైనింగ్ అనేది రావాలి, కట్ దగ్గరికి రాకూడదు. అంటే రైట్ సైడ్కి లైనింగ్ కనిపించకూడదు. ఆ విధంగా ప్లేస్ చేసి నీట్గా స్ట్రైట్గా ఇలా స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఈ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి నీట్గా యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ లైనింగ్ని అంతా కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోండి. ఓకేనా? సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు క్రింది వైపున మాత్రం ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి, స్కాలప్ బార్డర్ ఉన్నప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ హ్యాండ్స్కి క్రింది వైపున వర్క్ ఉంది, మగ్గం వర్క్ టైప్లో. ఆ వర్క్ నీడిల్కి తగలకుండా ఆల్రెడీ నేను వర్క్నంతా ఆల్మోస్ట్ తీసేసాను, అయినా కూడా ఒకటి రెండు నీడిల్ దగ్గర టచ్ అవుతున్నాయి, అందువల్ల స్లోగా స్టిచ్ వేశాను.
చూసారా, ఇలా హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది కదా. సేమ్ ఇలానే సెకండ్ హ్యాండ్ కూడా లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు మనం లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. అప్పుడే మనం రెడీ చేసుకున్న ఈ రెండు హ్యాండ్స్ కరెక్ట్గా వచ్చాయి అని అర్థం. బిగినర్స్కి ఈ టిప్ కూడా చాలా యూస్ఫుల్. మీరు లైనింగ్ని అటాచ్ చేసేటప్పుడు టక్స్ ఇస్తాను కదా, లోతు తీసిన సైడు ఈ రెండు టక్స్ పక్క పక్కనే రావాలి. మీరు రెండు హ్యాండ్స్ని ఒకవేళ మీరు ఒకేసారి స్టిచ్ చేస్తే, ఓకేనా. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక హ్యాండ్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చూసుకోండి. రెండు హ్యాండ్స్ పొడవు ఒకేలా ఉండాలి, ఎక్కువ తక్కువలు రాకూడదు. నెక్స్ట్ నేను షోల్డర్స్ని యాడ్ చేశాను. లోతు తీసిన సైడు హ్యాండ్కి ఫ్రంట్ సైడ్కి రావాలి. ఆ విధంగా షోల్డర్ దగ్గర జాయింట్ ఉంది చూసారా, హ్యాండ్ని అటాచ్ చేయడానికి ముందే ఈ రెండు షోల్డర్స్ జాయింట్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడే ట్రిమ్ చేసుకోండి, లేదంటే ఒక హ్యాండ్ పొడవుగా ఒక హ్యాండ్ షార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ని అటాచ్ చేసేటప్పుడు ఇక్కడ హ్యాండ్కి టక్స్ పాయింట్ ఇచ్చాను. అలాగే షోల్డర్ దగ్గర జాయింట్ చేసిన స్టిచ్ పైన ఈ హ్యాండ్ని ప్లేస్ చేసి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. నేను టక్స్ ఇస్తాను కదా కటింగ్లో, హ్యాండ్కి కానీ ఈ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఈ టక్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఆ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ టక్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. మనం కటింగ్ కరెక్ట్గా చేస్తే ఆటోమేటిక్గా ఈ టక్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. సేమ్ ఇదే విధంగా ఇప్పుడు రెండు వైపులా స్టిచ్ వేశాను కదా, ఇదే కుట్టు పైన రెండో స్టిచ్ వేసుకోండి. చూసారా, ఇలా రెండు స్టిచ్చెస్తో హ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ కూడా అటాచ్ చేద్దాము. ఇక్కడ హ్యాండ్కి హెవీ వర్క్ ఉంది, అందువల్ల స్టిచ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేయండి. అందులో వర్క్ కూడా ఉంది, నీడిల్కి టచ్ అవ్వకుండా కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయొద్దు, కాస్త చూసుకుంటూ స్టిచ్ వేయండి నెయిల్తో టచ్ చేస్తూ. లేదంటే ఈ వర్క్ నీడిల్ దగ్గర టచ్ అయిందంటే సూదులు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా అటాచ్ చేద్దాము. ఇలా రెండు హ్యాండ్స్ని అటాచ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గరికి కరెక్ట్గా రావాలి స్టిచ్ అనేది. అలాగే మీరు సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా, అంటే క్రింది వైపున రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో సైడ్ జాయింట్ అనేది. నెక్స్ట్ మనకి నడుం లూజ్ ఉంది కదా, ఈ నడుం లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారా, ఇక్కడ మళ్ళీ వర్క్ అడ్డం వచ్చింది. కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేయండి. వర్క్ బ్లౌజెస్ ఉన్నప్పుడు ఫాస్ట్గా స్టిచ్ చేయొద్దు.
ఇదే కుట్టు పక్కనే రెండవ స్టిచ్ కూడా వేసుకోండి. ఇలా మూడు స్టిచ్చెస్తో మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఖర్చు ఇంత ఉంటే ఓకే అంటే ఉంచేసేయండి, అంటే నీట్గా ట్రిమ్ చేసి, లేదు ఇంత ఖర్చు వద్దు అంటే మీకు ఎంత ఖర్చు కావాలో ఒకటిన్నర ఇంచెస్ కావాలంటే ఒకటిన్నర ఇంచెస్ మీ ఇష్టం అనమాట. నేనైతే ట్రిమ్ చేసి వదిలేస్తాను, ఎందుకంటే క్లయింట్ చాలా సన్నగా ఉన్నారు, ఫ్యూచర్లో కొంచెం లావు వచ్చినా ఇబ్బంది లేకుండా ఖర్చు ఉంచేస్తే సరిపోతుంది. ఇక్కడ నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు ట్రిమ్ చేసి ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేశాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకుందాం. ఇలా రెండు సైడ్స్ సైడ్ జాయింట్ స్టిచ్ వేశాక సైడ్ జాయింట్ ఇలా స్ట్రైట్గా రావాలి, ప్లస్ గుర్తు కూడా రావాలి. ఇలా పర్ఫెక్ట్గా మనం సైడ్ జాయింట్ స్టిచ్ వేసాము అంటే చూసారా, ఫిట్టింగ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంత స్ట్రైట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్ సైడ్ జాయింట్స్. ఈ లత్కన్స్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను షార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఈ లత్కన్స్ ఇచ్చాను. నెక్ దగ్గర సింపుల్గా శారీకి మ్యాచ్ అయ్యేలా, అంటే శారీ గ్రీన్ కలర్ శారీ, అందువల్ల శారీకి మ్యాచ్ అయ్యేలా లత్కన్స్ని ఈ విధంగా ప్రిపేర్ చేశాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మీరు ఇలా మీ బ్లౌజెస్ని రెడీ చేసుకొని ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.